Hello dear English lovers, ఒక్కసారి ఈ క్లిప్ చూడండి.
అందమంటే గుణం. అమ్మాయి నయుండి చెప్తున్నా, I don't want people to call me beautiful.
Wow, what a sentence. I don't want people to call me beautiful. అంటే పీపుల్ నన్ను అందంగా ఉన్నారని అనాలని నేను కోరుకోవట్లా, నేను ఎక్స్పెక్ట్ చేయట్లా, నాకు అది వద్దు అని చెప్తాం. వాళ్ళు నన్ను హేట్ చేయాలని నేను అనుకోవట్లేదు, వాళ్ళు నన్ను పొగడాలని నేను అనుకోవట్లేదు, పొగడాలని నేను ఆశపడట్లేదు, ఇలా చెప్తాం కదా. అలాంటప్పుడు యూజ్ చేయాల్సిన ఫ్రేజే ఇట్లా వస్తుంది. I don't want you, him, her to V1. I don't want someone to V1. ఇలా వస్తే సరిపోతుంది సెంటెన్స్. ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ చూద్దామా? I don't want people to call me beautiful. People నన్ను హేట్ చేయాలని నేను అనుకోవట్లా, అది నాకు వద్దు. I don't want people to hate me. Okay, మీరు నాకు హెల్ప్ చేయాలని నేనేం కోరుకోవట్లేదండి, అది నాకు వద్దు కూడా. I don't want you to help me. Okay, వాళ్ళు నన్ను ప్రైజ్ చేయాలని నేనేం కోరుకోవట్లేదు. I don't want them to praise me. Okay, మీరు నన్ను అప్రిషియేట్ చేయాలని నేనేం కోరుకోవట్లేదు. I don't want you to appreciate me. కానీ ఒకటి మాత్రం కోరుకుంటున్నా, మీరు నా పనిని గుర్తించాలని కోరుకుంటున్నా. అప్పుడేమనాలి? I want you to recognize my work. Okay, మీరు ఒక సెంటెన్స్ ట్రై చేయడం నాకు కావాలి, దీన్ని ఇంగ్లీష్లో ట్రై చేయండి. మీరు సెంటెన్స్ ట్రై చేయడం నేను కోరుకుంటున్నా, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో let me know. Follow for more.